Hello everyone, welcome back to my channel Vandana talks. నేను మీ వందన ఆకిట్ల. సో నేను ఒక మేడం ఆర్టిస్ట్ దగ్గరకు వచ్చాను. సో తన పేరేంటి, తన డీటెయిల్స్ అన్ని మీకు త్వర త్వరగా చెప్పేస్తాను, ఎందుకంటే నా చుట్టూ మీరు ఆల్రెడీ పెయింటింగ్స్ చూసే ఉంటారు. సో చాలా నేను ఆతురతంగా వెయిట్ చేస్తున్నాను మేడం ఎప్పుడెప్పుడు కలుద్దామా అని. అట్లీస్ట్ ఒక త్రీ మంత్స్ నుంచి నేను ప్లాన్ చేసుకుంటున్నా. సో అది ఇప్పుడు పాసిబుల్ అయ్యింది. సో తన పేరే శ్రీమతి కాసుల పద్మావతి గారు. సో తన ఇన్స్టిట్యూట్ కి మనం వచ్చడం జరిగింది. సో ఇప్పుడు మేడంతో మనం మేడం పెయింటింగ్స్ వేస్తారంట, ఎన్నో రికార్డ్స్ వచ్చినాయంట. నా మైండ్ లో అయితే చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. సో మేడం అని టకటక అడిగి మేడం పెయింటింగ్ గురించి మేడం గురించి తెలుసుకుందాం. సో హలో మేడం, నమస్తే.
నమస్కారం అండి.
బాగున్నారా మేడం?
సూపర్ అండి, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను మేడం. చాలా డేస్ నుంచి మిమ్మల్ని మీట్ అవుదాము అవుదాము అని అనుకుంటున్నాను. సో కొంచెం లేట్ అయింది. సో యాక్చువల్లీ ఇది వచ్చేసి స్వయం సందర్శన ప్రోగ్రామ్ నుంచి నేను రావడం జరిగింది. దార్ల గారు పంపారు నన్ను. సో అందులో మీరు అవార్డ్స్, ఎన్నో అవార్డ్స్ రివార్డ్స్ తీసుకున్నారంట, వరల్డ్ రికార్డ్స్ అంట.
ఓకే,
సో మాకు కొంచెం చెప్తే కొంచెం.
యా షూర్. నేను present four hundred and fifty six highest world record holder లో ఉన్నాను ఉమెన్ వింగ్ లో.
ఓకే
అవార్డ్స్ అవన్నీ చాలా ఉన్నాయి. భారత్ అవార్డు అన్ని చాలా వాల్యుబుల్ అవార్డ్స్ అవన్నీ ఉన్నాయి. నెక్స్ట్ స్వయం సందర్శనం ఫస్ట్ దార్ల సార్ గారు నా దగ్గర నాతో ఇంటర్వ్యూ స్టార్ట్ చేశారు. So I'm very thankful to Darla sir. అంటే నా జర్నీ చిన్నప్పటి నుంచి సెకండ్ క్లాస్ ఫస్ట్ క్లాస్ అప్పటి నుంచి పెన్సిల్తో ఏదో చేస్తూ ఉంటాను. ఎక్కడ వేస్ట్ పేపర్ కనిపించినా ఏదో ఒకటి బొమ్మ గీయాలని కాన్సెప్ట్ అంటే నాకు ఇచ్చినప్పుడు అమ్మ చెప్తూ ఉంటారు. సో అట్లా నా జర్నీ స్టార్ట్ అయింది. సో అంటే ప్యాషన్ ప్యాషన్ ఇంట్రెస్ట్ ఇంకా అన్ని ప్రపంచం అనుకోవచ్చు నాది.
okay
కళలు అంటే ప్రపంచం ఉన్నది, ఇంకా వేరే ఏమీ గుర్తుకు రావు.
okay okay nice nice madam. So next వచ్చేసి ఇంకా మీరు అంటే ఎలా వేస్తుంటారు పెయింటింగ్స్? అంటే మీరు హ్యాండా, పెయింట్ బ్రషింగా?
అంటే బ్రష్ తో వేస్తాను, ఫింగర్ పెయింటింగ్ చేస్తాను, తాంజూర్ పెయింటింగ్, నిర్మల కలంకార్, all kind of art forms వేస్తూ ఉంటాను.
ఓ ఓకే ఓకే నా మైండ్ లో చాలా అప్పటి నుంచి దాన్నే చూస్తున్నాను మిమ్మల్ని కంటే అది చాలా బాగుంది మేడం. సో దాని స్టోరీ.
ఇది మనసంత రామాయణం Darla sir second concept, women కోసంగా చేసిన కాన్సెప్ట్ అన్నమాట.
Okay,
సో ఇది మోనో కలర్ తో చేశాను నేను. ఇందులోనే అరణ్యకాండం వస్తుంది. ఇప్పుడు సీతారాముల వారిని హనుమంతుడు కలవడం, తర్వాత లంక వెళ్ళినప్పుడు లంకా దహనం అది. సో సీతమ్మ వారిని జటాయు తీసుకెళ్లి రావణాసురుడు చేస్తుంటాడు కదా. సో మళ్ళీ సీతమ్మ వారి కళ్యాణము, అడవిలోకి వెళ్ళినప్పుడు పండు తినిపిస్తుంది కదా అహల్య.
ఓకే
సో అది సో ఇలా స్టోరీ అన్నమాట. ఇది మళ్ళీ గుహుడు తీసుకెళ్తాడు. ఇది నెక్ ప్లేస్ లో ఇచ్చాను. సో హనుమంతుడు మళ్ళీ ఆ నీళ్ళలో వెళ్ళి అంటే అదేమంటే శ్రీలంకకు వారధి వేశారు కదా.
వేరే రాళ్ళని వేసుకుంటాను. అవును,
సో అది ఇలా కాన్సెప్ట్ తీసుకున్నాను నేను. నాకు కూడా ఇష్టమైన పెయింటింగ్ ఇది.
చాలా బాగుంది మేడం.
ఆ చింజేరు స్వామి వారి ఆశ్రమంలో డిస్ప్లే పెట్టామంట ఉమెన్ ఆర్టిస్ట్ అందరం కలిసి ఒక ఫిఫ్టీ మెంబర్స్ అప్రాక్సిమేట్లీ.
ఓకే ఓకే ఓ నైస్ నైస్,
చాలా అక్కడ కూడా మంచి హైప్ వచ్చింది ఈ పెయింటింగ్స్ కి.
చాలా బాగుంది నిజంగా. మనసంతా రామాయణం లానే ఉంది.
మనసంతా రామాయణం చాలా మంచి కాన్సెప్ట్ అది.
చాలా చాలా బాగుంది.
అందరి హృదయాల్లో ఈ డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ వస్తాయి కదా, సో ఎవరికి తోచిన వర్క్స్ వాళ్ళు చేస్తారు చక్కగా.
ఓకే ఓకే, చాలా బాగుంది. Nice nice madam. So మీరు ఇంకా ఇన్స్టిట్యూట్ కూడా ఏదో నడుపుతున్నారు అనేసి అని అన్నారు.
అవునండి, కాష్ట చిత్రకళ అకాడమీని కరోనా టైంలో నేను ఇన్స్టిట్యూట్ పెట్టడం జరిగింది. అంటే కరోనా అయిపోయే మూమెంట్ లో ఫిబ్రవరి మంత్ లో నేను రిజిస్ట్రేషన్ చేశాను.
Okay
సో అప్పటి నుంచి ఆన్లైన్ లో కాంపిటీషన్స్ పెడుతూ ఉన్నాను.
okay okay
first youth skills day అని పెట్టాను. తర్వాత చిత్రకళ చిత్రకళ చిత్రకార ఏదో పేరు గుర్తులేదు.
okay
తర్వాత Ramayanam season one season two చేశాను. సో సీజన్ త్రీ కూడా ఆల్రెడీ ఇప్పుడు స్టార్ట్ అవ్వాలి యాక్చువల్లీ.
oh
సో నా చిన్న కొన్ని ప్రోగ్రామ్స్ మూలంగా పోస్ట్ పోన్ చేయడం జరిగింది. సో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. First time Ramayanam season one పెట్టినప్పుడు six hundred and fifty six hundred and thirty ఆ రేంజ్ లో మనకి ఎంట్రీస్ వచ్చాయి. సెకండ్ టైం పెట్టినప్పుడు two thousand two hundred and sixty entries వచ్చాయి. సో డ్రాస్టిక్ చేంజ్ అసలు అది.
oh
నెంబర్ ఆఫ్ కొన్ని కంట్రీస్ మన ఇండియా నుంచి మొత్తం మ్యాక్సిమం వచ్చేసారు.
ఓకే ఓకే భారతీయ కళా సంఘం నుంచి కూడా మీకు ఏదో వచ్చిందని విన్నాను, ఏంటి?
అవునండి, భారతీయ కళా సంఘ్ వాళ్ళు తెలంగాణ స్టేట్ నుంచి ప్రెసిడెంట్ గా చేశారు. సో దీనికి కారణం రాము సార్ అని ఒకసారి ఉన్నారు నాకు మిత్రులు. సో ఆయన సజెస్ట్ చేశారు, అంటే నా బ్యాక్గ్రౌండ్ అంతా అంటే స్టడీ చేసి మోహన్ సార్ ఈ సార్ కలిసి నా ఫేస్బుక్ లో అప్పుడు పెద్ద పెద్ద వాళ్ళతో నేను అవార్డ్స్ అవన్నీ తీసుకున్నాను కదా, సో అవన్నీ చూసి వాళ్ళు she correct person అని చెప్పి నన్ను అప్రోచ్ అయ్యి నేను ఓకే అన్నాక వాళ్ళు అక్కడ సజెస్ట్ చేయడం జరిగింది. చేస్తే వాళ్ళు నాది అన్ని స్టడీ చేసి ఓకే అని చెప్పారు. సో తెలంగాణ స్టేట్ నుంచి ప్రెసిడెంట్ పోస్ట్ ఇచ్చారు.
మీకు ప్రెసిడెంట్ పోస్ట్ ఇచ్చేసారనమాట.
అంటే ఇచ్చిన బాధ్యత పెరిగిందే తప్ప ఎక్కడ తగ్గలేదు, ఇంకా పెరుగుతుంది.
ఎక్కడ తగ్గలేదు, ఇంకా పెరుగుతది.
అంటే వాటికి రిలేటెడ్ నేను ఆర్టిస్ట్లకి ఏం చేయగలుగుతాను ఏంటి అనే టీమ్ మెంబర్ సపోర్ట్ తోటి చేయాలి, ప్రోగ్రామ్స్ చేయాలి కొన్ని. సో తప్పకుండా చేస్తాను.
Congratulations madam, first of all చాలా బాగుంది మీ స్టోరీ.
Thank you, thank you so much.
సో ఓకే మేడం, ఈ టూ వర్క్స్ ఏంటి వెనక two ladies, beautiful ladies?
ఈ women tribal women and నిరీక్షణ అని ఇంకొక పెయింటింగ్ టైటిల్ అది.
Okay.
ఆ ఇవి రెండు కూడా జాన్ ఫెర్నాండస్ ఆర్టిస్ట్ వేసిన, ఫేమస్ ఆర్టిస్ట్, ఆయన వేసిన పెయింటింగ్స్ నేను కాపీడ్ వర్క్ లాగా చేసుకున్నా. నేను ఎయిత్ క్లాస్ లో ఉన్నప్పుడు ఆయన వేసిన ఒక ఆంధ్రజ్యోతి ఆంధ్రభూమిలోను ఆ ఉంటే అప్పటి నుంచి కలెక్షన్ పెట్టుకొని ఇప్పుడు వేయడం జరిగింది. అది రీసెంట్ గా, అంటే టూ ఇయర్స్ నుంచి వేసాను అనుకోండి, అది టూ త్రీ ఇయర్స్ అయింది అదే.
ఓహో, టూ ఇయర్స్, చాలా బాగుంది.
అంటే ఇంకా రెండు వర్క్స్ ఇంకా కొన్ని ఉన్నాయి ఆయన వేయాల్సిన సిరీస్, అది వేద్దామని ఎప్పటి నుంచో ఉన్న కోరిక, అది చేయాలి.
ఇంకా అవి కూడా కంప్లీట్ చేసేయండి, ఇంకా మీరు తలుచుకుంటే చేసేస్తారు. ఇది మేడం అర్ధనారీష్.
ఇది ఫస్ట్ ఆయిల్ పెయింటింగ్ అండి నాది, ఫస్ట్ టైం.
ఓకే, మీరు ఫస్ట్ వేసి.
అప్పటి వరకు అంటే ఆయిల్ షీట్స్ దొరుకుతాయి, దానిపైన వేసాను.
ఓకే.
అంటే క్యాన్వాస్ పైన వేయడం ఫస్ట్ టైం, పెద్ద బోర్డు అది ఫస్ట్ టైం.
ఓ చాలా బాగుంది.
Ardhanarishvara Kerala mural style of work అన్నమాట ఇది.
ఓ, బాగుంది. సో నెక్స్ట్ బోనాలు.
బోనాలు.
దించిక్ దించిక్ చాలా బాగుంది అమ్మవారు పోతరాజు.
ఆ ఇది కూడా ఓన్ కాన్సెప్టే. ఆ ఈ పెయింటింగ్ అమ్మవారి బోనాల సందర్భంగా వేసింది. వర్క్ షాప్ టూ డేస్ జరుగుతుంది. ఆ టూ డేస్ లో వేసిన వర్క్ అన్నమాట ఇది.
ఓకే.
అయితే ఈ కళ్ళని చూసి మీరు కరెక్ట్ గా వేశారమ్మా, తెలిసి చేశారో తెలియక చేశారో, అమ్మవారు స్ట్రైట్ ఉంటుంది చూపు, కానీ అందరినీ చూస్తూ ఉంటుంది. మీరు అట్లా వేశారని చెప్పి దైవజ్ఞ శర్మ గారు చాలా అప్రిషియేట్ చేశారు ఈ వర్క్.
ఓ బాగుంది. నైస్. సో నెక్స్ట్ మేడం, ఇదేంటి మేడం చాలా డిఫరెంట్ గా ఉంది?
ఇది మ్యూరల్ వర్క్ అండి. ఇది క్లే మురళీధర్ సార్ దగ్గర నేర్చుకున్నాను ఇది వర్క్.
అంటే ఇది ఏమైనా చెక్కడం అట్లా సంథింగ్ అలానా లేకపోతే?
ఆ చెక్కడం కాదు, క్లే ఉంటుంది కదా, ఆ క్లేనే మనం ముద్దలుగా పెట్టి మనం ఆ షేప్స్ తీసుకుంటూ వస్తాము.
ఓ ఓహో,
ఆ, అంటే ఒక్కొక్క కొంచెం కొంచెం ఇట్లా పేర్చుకుంటూ మళ్ళీ తర్వాత ఒక చెక్క లాగా ఉంటుంది అది సన్నగా, సో దాంతో షేప్స్ చేసుకుంటూ మనం ఇది చేస్తాము.
దాన్ని ఇంకా షేప్ షేప్ చేసేది.
డ్రై అయిపోతే మనకి ఇలా వస్తుంది. నాకు కూడా చాలా నచ్చింది వర్క్.
వావ్. ఏం ఆర్టిస్టులు అసలు, వా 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 బాగుంది Madam.
Thank you.
Next ఇది కూడా ఆయిల్లే కదా? ఇది కూడా
Acrylic acrylic
ఒక్కొక్క పెయింటింగ్ తోటి మీకు ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ ఉంది కదా మేడం?
ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
శివయ్య, పార్వతీదేవియా, గంగాదేవియా?
గంగ గంగ ఇక్కడ శివుడు అర్ధనారీశ్వరుడు ఒకటి దీంట్లోనే చూపించాను.
గంగమ్మనా? వావ్.
ఆ ఈ ఈ వర్క్ ఇప్పుడు చేస్తామంటే శివోహం అనేది ఒక ప్రోగ్రామ్ ఉంటుంది ఎవ్రీ ఇయర్, రామ్ ప్రతాప్ గారు ఆర్గనై ఆధ్వర్యంలో జరుగుతుంది అది మణికొండలో. సో అప్పుడు గత ఎనిమిదేళ్లుగా ఆయన ఆర్గనైజేషన్ లో నేను పార్టిసిపేట్ చేస్తుంటా శివోహం. సో అప్పుడు చేసిన వర్క్ అనమాట ఇది.
అంటే ఈ కార్తీక మాసంలోనే చేస్తారా లేకపోతే శివరాత్రి టైంలో చేస్తారా?
కాదు కాదు, ఫిబ్రవరి శివరాత్రికి చేస్తాం, శివరాత్రి టైం చేస్తాము. So every time different different concepts దొరుకు చేస్తూ ఉంటా.
చాలా
సో ఇది
బాగుంది మేడం, చాలా బాగున్నాయి మీ పెయింటింగ్స్ అన్ని.
యాజ్ ఏ ఉమెన్ ఆర్టిస్ట్గా మీరు ఏమైనా ఉమెన్కి సంబంధించి ఏమైనా చేశారా?
మరి మీరు చేశారా?
చేసా అండి.
ఓకే, ఇది అదేనేమో కొంచెం.
అవునండి, ఇది రీసెంట్ గా షో చేసినప్పుడు చేశాను. అంటే టూ కలర్ కాంబినేషన్స్ తీసుకున్నాను థీమ్.
ఓకే.
ఇది ఏంటంటే క్యాండిల్, క్యాండిల్ ఉమెన్ తో పోల్చాను.
ఓ
అంటే మనం లైఫ్ ఎదుగుతున్నప్పుడు మన హండ్రెడ్ ఇయర్స్ అనుకోండి, candle life hundred years.
అవును,
So మనం అంటే వెలిగినప్పుడు కరుగుతూ ఉంటది మన లైఫ్ కూడా అంతే. మనం మ్యారేజ్ అయిపోయి పిల్లలు సంసారం అనుకుంటే వెనక్కి తిరిగి చూద్దాం అంటే మన లైఫ్ ఉండదు.
అంతే ఉండదు.
సో అలా పోల్చి చేశాను అనమాట ఇది candle theme.
Wow, candle theme చాలా బాగుంది మేడం.
టూ కలర్ కాంబినేషన్ ఇది.
ఇంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది మేడం? ఇవన్నీ ఆలోచన ఎలా వస్తాయి? ఇంత ఓపిక ఎలా అసలు? అయ్యో, ఇప్పుడున్న జనరేషన్ లో అసలు ఓపిక అనడం చాలా తక్కువ.
అదే.
ఫస్ట్ అసలు మెయిన్ నెంబర్ వన్ అయితే నేనే అని చెప్పుకుంటా, ఓపిక తక్కువ
లేదు, కాదు, ఉంటారు, చాలా మంది ఉంటారు. కాకపోతే వాళ్ళు బయటకి తెలియదు జనాలకి, కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు.
తీసుకో.
చాలా మంది ఉన్నారు ఆర్టిస్ట్, డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ తోటి చేస్తున్నారు.
ఓకే, మీకు ఇలా రావడానికి ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంటుంది?
బ్రహ్మాండంగా ఉంటదండి. అంటే కష్టపడే పైకి వచ్చాను.
ఓకే,
అంటే ఒక పీరియడ్ లో సపోర్ట్ దొరకలేదు. సో నైట్స్ కూర్చొని చేసేదాన్ని.
చేసేవాళ్ళు.
ఆ కొంచెం పిల్లలు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు, జాయింట్ ఫ్యామిలీలో ఉన్నప్పుడు కొంచెం టైం సపోర్ట్ దొరకదు కదా.
ఉమ్,
సో నైట్స్ కూర్చొని నాకు వచ్చిన ఆర్ట్ కొంచెం కొంచెం డెవలప్ చేసుకుంటూ ఇంకా తర్వాత ఫుల్ ఫ్లెడ్జెడ్ గా టైం ఇచ్చాను దానికి.
ఓకే ఓకే మీకు ఇప్పుడు ఈ ఇలా పెయింటింగ్ చేస్తాను ఏంటి అన్నది మీకు మీకుగా తెలుసుకున్నారా, లేకపోతే ఏదే ఎవరినైనా ఆదర్శంగా చూసుకున్నారా?
సో ఇప్పుడు
ఇంట్రెస్ట్
ఆదర్శం అంటే నాకు నేనే అని చెప్పొచ్చు. అంటే ఒక వర్క్ చేస్తాను కదా, పెన్సిల్ వర్క్ కానీ కలర్ పెన్సిల్ కానీ వాట్ ఎవర్, నాకే నాకు కరెక్షన్స్ తెలుస్తుంటాయి. అంటే ఇంతకన్నా బాగా చేయొచ్చేమో. దానితో మా అమ్మ కరెక్షన్స్ బ్రహ్మాండంగా చెప్తారు.
ఈ కళారంగంలో మిమ్మల్ని తోయడానికి ఎవరు?
ఇంకా ఫస్ట్ పేరెంట్స్ ఉంటారు, మెటీరియల్స్ అన్ని తెచ్చిచ్చి చిన్నప్పుడు సపోర్ట్ చేయకపోతే నేను అంటే ఏదో గీస్తూ ఉండేదాన్ని ఏమో, కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా అయిందైతే హస్బెండ్ సపోర్ట్ తోటి ఈ రోజున ఈ లెవెల్లో ఉన్నానంటే he is one of the best కదా, బెస్ట్ సపోర్టర్ లక్ష్మీకాంత్ గారు.
ఓకే, సార్ పేరు మేడం? లక్ష్మీకాంత్ గారు చాలా గ్రేట్ సార్. ఇప్పుడున్న జనరేషన్ లో ఎవరు ఆడవాళ్ళని ముందుకు తేవడం లేదు. మిమ్మల్ని చూసి చాలా మంది ఇన్స్పిరేషన్ అవ్వాలని కోరుకుంటున్నాను. సో పిల్లలు మేడం?
పిల్లలు మోహిత్, మౌనిక.
ఓకే,
మౌనిక పాప పెద్దది, తనకి టేస్ట్ ఉంది కానీ తనకి అంత టైం సరిపోదు ముందుకు రావడానికి దీనిలో.
ఓ
కానీ టేస్ట్ ఉంది, కరెక్షన్స్ అంటే ఇది ఇలా చాలా చేయండి, కొన్ని కొన్ని తనకున్న సజెషన్స్ తను చేస్తూ ఉంటది. బాబు M Tech structures, is also one of the best supporter.
Okay, చదువుతున్నారా వాళ్ళు?
లేదు, ఎడ్యుకేషన్ అంతా అయిపోయి జాబ్స్ లో ఉన్నారు.
జాబ్స్? మీరు అలా చూస్తే అలా లేరు మేడం, చాలా యంగ్గా కనిపిస్తున్నారు. ఇంత పెద్ద పిల్లలు ఉన్నారా అంటే ఎవరు నమ్మరు.
యా,
అమ్మో, nice nice
అంటే దీనికి అంతటి కారణం జస్ట్ లైక్ మెడిసిన్. ఒక ఆర్ట్ అంటే మెడిసిన్, అంటే కాన్సన్ట్రేషన్ అంతా దాని మీదే ఉంటుంది మనకి, ఇంకా వేరే వెళ్ళదు. మనం పెయింటింగ్ ఒకటి చేస్తున్నామంటే ఇక ధ్యాస వేరే వెళ్ళదు. So the best medicine and meditation అంటే పెయింటింగ్ అని నేను చెప్తాను.
నైస్ నైస్ మేడం. మీకు ఫస్ట్ వేసిన పెయింటింగ్ ఏమైనా గిఫ్ట్స్ ఏమైనా ఆ, వేసిన పెయింటింగ్స్ కానీ గిఫ్ట్?
నిర్మల్ పెయింటింగ్స్ నేర్చుకునేటప్పుడు సిక్స్ మంత్స్ ఒకసారి కాంపిటీషన్ పెడుతుంటారు అక్కడ శిల్పారామంలో మా టీమ్. అప్పుడు నాకు నేర్చుకున్న ఇది నిర్మల్ పెయింటింగ్ నేర్చుకునేటప్పుడు దానికి నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, కృష్ణుడు పెయింటింగ్ వేసా.
ఓ
ఆ తర్వాత ఇయర్ లో కూడా వినాయకుడిని వేసిన దానికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
ఓకే, ఇప్పుడు ఇందాక మీ ఇన్స్టిట్యూట్ లో చూసాను, చాలా పెయింటింగ్స్ ఉన్నాయి. ఇట్లా ఒక పెయింటింగ్ పెట్టుకొని మీరు ఒక బంగ్లా కట్టుకోవాలి యాక్చువల్ గా చెప్పాలి అంటే. చాలా చాలా పెయింటింగ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి మేడం.
అవునండి.
అసలు నాకైతే అబ్బా వావ్ ఇట్లా కూడా ఉన్నారా అని అనిపించింది.
అంటే నిరంతరం ఏదో ఒకటి ఆలోచిస్తే ఏదో ఒకటి చేయాలన్న కాన్సెప్టే.
అంటే one of the best artist అనిపించుకుంటే చాలు అనేది దాంతో ముందుకు వెళ్తూ ఉన్నా ఇప్పటి వరకు. అంటే వన్ ఆఫ్ the best కాకుండా అంటే నా వర్క్ నాకు the best కొద్దిగా అనిపిస్తే చాలు అనే స్టేజ్కి రావాలి నేను.
ఓకే, వచ్చారు కదా. ఎన్ని రికార్డ్స్ ఎన్ని రికార్డ్స్ తీసుకున్నానన్నారు?
Four hundred and fifty six అండి.
Four hundred fifty six. Okay, awards awards రెండు కలిపి, అది సపరేట్ ఇది సపరేట్?
అది సపరేట్, ఇది సపరేట్, దానికి సంబంధం లేదు.
ఓ అవి అవి
అవి థౌజండ్ దగ్గర దగ్గర నియర్ ఉంటుంది కదా. ఈ కొన్నేళ్ల నుంచి నేను ఈ దీంట్లో ఉన్నాను జర్నీలో.
ఎన్ని ఇయర్స్ మేడం మీరు ఇందులో ఉండి?
టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి సీరియస్ గా తీసుకుని వర్క్ స్టార్ట్ చేసింది. వరల్డ్ రికార్డ్ తీసుకుంది కూడా అప్పుడే ఫస్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్ లోనే తీసుకున్నాను. Highest high range book of world records first నేను తీసుకుంది ఈమె.
ఫస్ట్ రికార్డ్ తీసుకున్నా. ఓకే, లాస్ట్ ఇప్పుడు రీసెంట్ గా తీసుకున్న రికార్డ్స్ ఏమైనా ఉన్నాయా?
ఇదే American book of world records అని, London book of world records, global book of so many world records
okay, next programme ఏమైనా ఉందా ఇంకా నెక్స్ట్ ఇప్పుడు?
ఉందండి. రీసెంట్ గా ఒకటి జూలైలో ఒకటి, అంటే నేను నా జర్నీలో చేసిన ఆర్ట్ వర్క్స్ అన్ని మాక్సిమం పెట్టాను. ఇప్పుడు నెక్స్ట్ నా వరల్డ్ రికార్డ్స్ కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి డిస్ప్లే పెట్టడానికి డిసెంబర్ లో పెట్టాలని ప్లాన్ చేశాను సాలార్జంగ్ మ్యూజియం లో.
ఓ
సో వ్యూయర్స్ అందరు తప్పకుండా రావాలండి. ఆ అంటే ప్రతి వాళ్ళకి పేరు పేరున పిలిచాను అనుకోండి, తప్పకుండా విజిట్ చేసి నన్ను బ్లెస్సింగ్ చేస్తారని అనుకుంటున్నాను.
షూర్ వస్తారు madam, all the best.
Thank you.
Next madam, ఇది ఏంటి? స్టోన్ మీదేమో వినాయకుడు చేశారు.
ఇది ఆ డ్యూకో కలర్స్ తోటి వేసానండి. ఇది ఆ స్టోన్ పైన. ఈ స్టోన్ ఎందుకో నచ్చింది అంటే శ్రీశైలం వెళ్ళినప్పుడు అక్కడ కలెక్షన్ అన్నమాట, చాలా ఉన్నాయి నా దగ్గర.
ఓకే, అంటే స్టోన్స్, నార్మల్ స్టోన్స్ కలెక్ట్ చేసుకున్నారు.
దీనిపైన స్టోన్స్ స్టోన్స్ పెబుల్స్ ఉంటాయి కదా, పెబుల్స్ పైన నేను ఫస్ట్ బ్లాక్ వేసేసి దానిపైన వినాయకుడిని వేసాను.
ఓకే,
ఇది వచ్చి నా దగ్గర నిర్మల్ పెయింటింగ్ చేసినప్పుడు ఉన్న మెటీరియల్ ఉంది, సో అప్పుడు నేను చేసినది అనమాట. ఇది
ఇది చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
టూ థౌజండ్ ఫిఫ్టీన్ అనుకుంటా ఇది చేసింది, two thousand fifteen fourteen fifteen.
ఓహో, చాలా బాగుంది మేడం. ఈ కళారంగంలో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మేడం?
అంటే ఇంకా బాగా కృషి చేయాలి. నాకు ఇన్ని అవార్డ్స్ కానీ ఇది కానీ I'm not at all satisfied, ఇవన్నీ పక్కకే, ఇంకేదో చేయాలి అంటే అట్లా అనుకున్నప్పుడు నేను బెలూన్ ఆర్ట్ అని కొత్తగా నాకు మైండ్ లో వచ్చింది. నేను అప్పుడు చిన్న చిన్న అంటే సఖీలో మన వనిత ఛానల్ చేసినప్పుడు చూపించాను. దాన్ని డిఫరెంట్ గా ట్రై చేయాలి అని చెప్పి నేను కొన్ని చూసాను, అంటే స్టడీ చేద్దాం అని చెప్పి చూస్తే గూగుల్లో కూడా నాకు ఏం కనిపించలే, జస్ట్ ఇంప్రెషన్ వరకు ఉంది. సో నేను కొత్త క్రియేట్ చేశాను, కొత్త మైండ్ లో ఉంటుంది.
ఏదో ఒకటి కొత్తది చేయాలని అయితే మీ మైండ్ లో ఉంది.
సో దానికి కూడా నాకు వరల్డ్ రికార్డ్స్ వచ్చాయండి.
ఓకే, ఓ నైస్ నైస్,
బెలూన్ ఆర్ట్ అనేది కొత్తగా క్రియేట్ చేశాను. ఇది అంటే ప్రెజెంట్ గా అంటే దాంట్లో ఇంకా నేను స్టడీ చేసి ఇంకా నేను కొత్తగా చేసే ప్రయత్నం చేస్తాను.
చెయ్యండి మేడం. ఆ ఇప్పుడు మీ కళను ఇంకెవరికైనా నేర్పిస్తున్నారా?
అంటే నేను మల్కాజ్గిరిలో ఉన్నప్పుడు నుంచి కూడా నేను నేర్పిస్తున్నాను పిల్లకి. అంటే ఇంట్లో క్లాసెస్ తీసుకునేదాన్ని, ఒక స్కూల్కి వెళ్ళి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ ఆ టైంలో కూడా క్లాసెస్ తీసుకునేదాన్ని.
ఓకే,
తర్వాత నేను షిఫ్ట్ అయ్యాను, కొండాపూర్ వైపు వచ్చాను. హైటెక్ సిటీ వైపు వచ్చిన తర్వాత నాకు ఏం తోచలేదు కొన్నాళ్ళు. ఆఫ్టర్ that corona కూడా వచ్చేసింది.
ఓకే.
ఆ పీరియడ్ లో కంప్లీట్ బోర్డ్ అనమాట. అప్పుడు నేను ఆన్లైన్ లో నా ఫ్రెండ్స్ హెల్ప్ తోటి నేను వీడియోస్ చాలా చేశాను నా స్టూడెంట్స్ కోసం.
ఓకే.
సో ఫిబ్రవరిలో ఫిబ్రవరి మంత్ లో రిజిస్టర్ చేశాను నా ఫ్రెండ్ త్రూ ఒక నా కాంటాక్ట్ చేసుకుని, ఎలాగా నేను ఇన్స్టిట్యూట్ రిజిస్టర్ చేసుకుంటే నేను ఇంకా ఫర్దర్ గా ఇంకేమైనా ఇన్స్టిట్యూట్ త్రూ చేయొచ్చు అని ఇంకా కంప్లీట్ గా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా నేను ఇప్పుడు చేస్తున్నాను. స్టూడెంట్స్ ఉన్నారు, బాగా నేర్పిస్తున్నాను, నేర్చుకుంటున్నారు.
మీ కళ
సో వాళ్ళతో కూడా షో చేయాలని ఆ, ఉంది. అప్కమింగ్ డేస్ లో చేస్తాను యాజ్ సూన్ యాజ్.
ఓకే. అంటే సర్టన్ ఏజ్ అని ఏమైనా ఉంటుందా వీళ్ళకి?
నో ఏజ్ లిమిట్ అండి.
లేకపోతే
చిన్న పిల్లలు నా దగ్గర ఫస్ట్ క్లాస్ నుంచి ఉన్నారు పిల్లలు.
ఓ
జస్ట్ యూకేజీ అయిపోయి ఫస్ట్ క్లాస్ ఉన్నప్పటి నుంచి కూడా ఉన్నారు నా దగ్గర.
Okay okay.
They are very interested. అంటే చిన్న పిల్లలకి చిన్న పిల్లల్ని అయిపోయి వాళ్ళతో పాటే ఆడుతూ పాడుతూ నేర్పిస్తేనే వాళ్ళకి బాగా వంట టీచర్లుగా కర్ర పట్టుకొని చెప్తే రాదు వాళ్ళకి.
రాదు.
సో అట్లా హ్యాపీగా వాళ్ళు నేర్చుకుంటారు. ఒక క్లాస్ ఒక్కొక్కసారి మిస్ అవుతుంటాయి, ఎందుకంటే వాళ్ళకి ఒకసారి మూడ్ ఉండదు, ఆడుతుంటారు, మాట్లాడుతూ ఉంటారు.
ఉమ్.
సో ఒకరు వదిలేయాలి కొన్ని క్లాసెస్, ఒకటి రెండు సార్లు వదిలేసిందంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అంటే నేను చెప్పే దాంట్లో చెప్తూ ఉంటా, ఒకళ్ళిద్దరు కొంచెం అటు ఇటు అయినా కూడా నేను కొంచెం ఎక్స్క్యూజ్ చేసే వాళ్ళని ఇంకో నెక్స్ట్ క్లాస్ లో పట్టుకుంటాను వాళ్ళని.
మీ- మీరే
లాస్ట్ టైం నీ ఇష్టం వచ్చినట్టు ఉన్నావు కదా, ఈసారి నేను చెప్పినట్టు వినాలని చెప్పి సో అలా పట్టుకుంటాను అనమాట.
ఓహో, ఓకే ఓకే ఓకే. మీ స్టూడెంట్స్ లో బెస్ట్ స్టూడెంట్ ఎవరు మీకు నచ్చి?
పట్టుకుని బాగా చేస్తారు వాళ్ళు. అట్లా ఉంటదండి, స్టూడెంట్స్ అందరు ఈక్వలే, All are ఈక్వలే.
All are equal.
So వాళ్ళు ఉన్న టాలెంట్ ఎంత ఎంత నేను చేస్తే వాళ్ళు బయటకు వస్తారు. అది ఇప్పుడు నా వర్క్స్ పిల్లలు చేసినవి చూస్తున్నారు కదా, ఇప్పుడు ఎగ్జిబిషన్ తొందరలో పెడతాను రండి చూద్దరు కానీ.
అవును, షూర్, వస్తాము.
సో అంటే I try my level best, వాళ్ళ లెవెల్ బెస్ట్ గా వాళ్ళు చేస్తుంటారు. అంటే జస్ట్ ఇంకా టూ త్రీ ఇయర్స్ నుంచే కదా ఇక్కడ స్టార్ట్ చేసింది. సో అక్కడ మల్కాజిగిరిలో the best students ఉన్నారు, పోటా పోటీగా చేసేవాళ్ళు ఉన్నారు.
ఓకే, మీతోటే ఈ కళని ఆపకుండా ఈ చిన్న పిల్లలకి నేర్పిస్తున్నారు అంటే ఓకే, నైస్ మేడం. సో మీరు ఇంతకు ముందు అన్నారు కృష్ణుడి ప్రైజ్ ఫస్ట్ ప్రైజ్ వచ్చిందన్నారు ఏదైనా?
ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని నిర్మల్ పెయింటింగ్ అప్పుడు సిక్స్ మంత్స్ కోర్స్ తర్వాత చిన్నగా టెస్ట్ లాగా పెట్టారు, కాంపిటీషన్ లాగా పెట్టేవాళ్ళు. సో అందులో నేను ఈ కృష్ణుని వేశాను.
ఓకే
అందరికి ఇదే వర్క్ ఇచ్చారు. So the best work Satyavolu
okay. First ఎప్పుడు మనం మర్చిపోలేము అంటారు కదా.
Satyavolu Rambabu sir judge గా వచ్చారు అప్పుడు. నోస్ పెయింటర్ ఆయన, he's also world record holder, wonderful artist అనమాట.
oh ఓకే,
సో ఆయన జడ్జ్ చేసి అప్పుడు ఇచ్చారు ఫస్ట్ ప్రైజ్.
నైస్, చాలా బాగుంది.
ఆ తర్వాత సంవత్సరం ఇది ఈ పెయింటింగ్ వచ్చింది ఫస్ట్ ప్రైజ్.
ఓ వినాయకుడు.
ఇది ఇయర్ జనవరిలో టూ థౌజండ్ ఫిఫ్టీన్ అనుకుంటా ఇది.
ఓ,
అప్పుడు జరిగిన కాంపిటీషన్ లో ఇది ఇచ్చారు.
చాలా బాగుంది. ఇది మేడం?
ఆ, ఇది ప్రైజ్ వచ్చిందండి, ఫస్ట్ ప్రైజ్ నిర్మల్ పెయింటింగ్స్ కే.
ఓ ఇవి కూడా సేమ్ ప్రైజెస్ ఏనా? మీకు ఇలాంటి ప్రైజెస్ ఎన్ని వచ్చి ఉంటాయో?
ఆహా, ఇది ప్రైస్ కాదండి. ఆ ఇది నేను ఇంటర్మీడియట్ లో ఉన్నప్పుడు వేసిన పెయింటింగ్ పోస్టర్ కలర్స్ తోటి.
ఓకే.
అప్పుడు వాణి మేడం గారు, అంటే పివి నరసింహారావు వాళ్ళ డాటర్ వాణి మేడం గారు, ఇప్పుడు తను వెంకటేశ్వర కాలేజ్ ఒకటి ఉంది. సో అప్పుడు నేను టెన్త్ క్లాస్ అయిపోయి ఇంటర్మీడియట్ చేస్తే తన దగ్గర నిర్మల్ పెయింటింగ్ నేర్చుకున్నా అని చెప్పి వెళ్ళాను. ఒక one month course after tenth sorry. అప్పుడు తన ద్వారానే నిర్మల్ పెయింటింగ్ ఒకటి ఉంటుంది అనేది తెలిసింది.
ఓకే.
అప్పుడు తనకి ఇవి అన్ని చూపించానంట, ఇంత ఈ ట్రీట్మెంట్ అంత బాగుంది, వండర్ఫుల్ అని చెప్పి తను నన్ను సెలెక్ట్ చేసుకున్నారు. అంటే ఎవరు పడితే వాళ్ళని కాకుండా సెలెక్టెడ్ ఆర్టిస్ట్ అయితేనే ఈ వర్క్ చేయగలుగుతారు.
సో
బా బ్రష్ వర్క్ అంత సన్నగా ఉంటుంది కదా.
చేయగలుగుతారు. అవును,
సో అట్లాగా she selected ఈ పెయింటింగ్స్ చూసి <laughs> నిర్మల్ పెయింటింగ్ అదే
ఈ పెయింట్ మీరు సెలెక్ట్ అయ్యారనమాట, నిర్మల్ పెయింట్స్. నైస్ నైస్.
తనకు కూడా బాగా నచ్చింది పెయింటింగ్.
ఓకే, మీ హాబీస్ మేడం?
పెయింటింగ్స్ కాకుండా హాబీస్ అంటే నాకు మ్యూజిక్ అంటే చిన్నప్పటి నుంచి బాగా ఇంట్రెస్ట్. తర్వాత వీణ ఒకటి బాగా ఇంట్రెస్ట్. సో బిఫోర్ మ్యారేజ్ వీణ ఆ, గీతాల వరకు వచ్చి ఆగిపోయింది. అంటే పద్మనాభ అనేది ఫోర్త్ గీతం ఉంటుంది. సో అక్కడ దాకా వచ్చి ఆగిపోయింది. తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ అంటే పా పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైంలో మళ్ళీ మొదలు పెట్టాను ప్యాషన్ పోక.
Okay.
అప్పుడు కూడా పద్మనాభ వరకే వచ్చి ఆగిపోయింది. వరవీణ వరకు ఫిఫ్త్ గీతం వరకు కూడా రాలేదు. సో దానికి ఇంకా ఇప్పటికీ నాకు కంటిన్యూషన్ రాలేదు. సో బ్రేక్ అంతవరకే ఉంది. మళ్ళీ మ్యూజిక్ లో కూడా అంతే సేమ్ వోకల్. అప్పుడు అబ్బ- గీతాలు అయిపోయి స్వరజితుల వరకు వచ్చి ఆగిపోయింది బిఫోర్ మ్యారేజ్. ఆఫ్టర్ మ్యారేజ్ మా పాపతో పాటు నేర్చుకున్నాను, మళ్ళీ మొదలు పెట్టాను కంటిన్యూటీ.
Okay.
అప్పుడు కూడా అంతే వర్ణాల వరకు వచ్చింది. మళ్ళీ
ఎక్కడా ఏమి ఆగొద్దు, మనకి వెళ్తూనే ఉండాలి.
ఆగొద్దు అంటే మ- మళ్ళీ బ్రేక్ వచ్చింది, అంటే దేనికి కుదరలేదు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాను. ఒక టూ ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ లోకి వస్తున్నాను మెల్లిగా.
ఓకే, మా కోసం ఒక పాట పాడొచ్చుగా మా వ్యూవర్స్ కోసం.
పాట పాడేంత గొప్ప ఇదైతే రాలేదు నాకు ఇంకా. ఒక పల్లె ఒకటి పాడతాను.
యా షూర్ మేడం, మీరు ఏది పాడినా మేము వింటాము.
చాలదా బ్రహ్మమిదే సంకీర్తనం, మీకు జాలెల్ల నడగించు సంకీర్తనం. చాలదా బ్రహ్మమిదే సంకీర్తనం, మీకు జాలెల్ల నడగించు సంకీర్తనం. సంతోషకరమైన సంకీర్తనం, సంతాపమణగించు సంకీర్తనం. సంతోషకరమైన సంకీర్తనం, సంతాపమణగించు గించు సంకీర్తనం, జంతువుల రక్షించు సంకీర్తనం, సంతతమోతలచుడి సంకీర్తనం, సంకీర్తనం చాలదా బ్రహ్మమిదే సంకీర్తనం, మీకు జాలెల్ల నడగించు సంకీర్తనం, సంకీర్తనం. Thank you అండి, నన్ను భరించారు.
భరించడం ఎంత బాగుంది వాయిస్, చాలా బాగుంది మీ వాయిస్ కూడా, పాట కూడా చాలా బాగా పాడారు.
అంటే గుర్తు బుక్ ఉంటే తప్ప రాదు నాకు.
లేదు, చాలా బాగా పాడారు. ఖాళీ సమయం ఏమైనా దొరుకుతుందా? దొరికితే ఏం చేస్తారు?
ఖాళీ సమయం అంటే ఇక వంట వార్పులు అయితే కామన్ కదా, ప్రతి ఉమెన్ కి అది కామన్. ఇన్ టైంలో చేసుకుంటే మనకు టైం ఉన్న టైంలో సద్వినియోగం చేసుకుంటే ఏదో ఒకటి మనం సాధించవచ్చు. సో సమయ పాలన అనేది మోస్ట్ ఇంపార్టెంట్. టైం దొరుకుతుంది అప్పుడప్పుడు పడుకోవడానికి ట్రై చేస్తా ఉంటాను, ఎందుకంటే నైట్స్ ఎక్కువ సేపు కూర్చుంటాను కాబట్టి I try to take rest.
sleep. Okay madam, చాలా హ్యాపీగా ఉంది నాకు మిమ్మల్ని కలిసినందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కాసుల పద్మావతి గారు,
Thank you so much.
మీరు ఇంకా రాబోయే ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ సక్సెస్ఫుల్ గా చే కంప్లీట్ చేసుకోండి. సో మీరు ఇంకా ఇప్పుడు ఏదో చేస్తున్నాను అని అన్నారు కదా, ఒక వన్ మంత్ లో టూ మంత్స్ లో, దాన్ని కూడా మమ్మల్ని ఇన్వైట్ చేస్తే మీ ప్రోగ్రామ్ ని ముందుకు తీసుకెళ్తూ మేము కూడా ముందుకు వస్తాము.
అవును, డెఫినెట్ గా నేను ఇన్వైట్ చేస్తానండి. మీరు వచ్చి మా ఉమెన్ ఆర్టిస్టులు అందరికీ కూడా అంటే ఒక దారి దొరుకుతుంది మన ఈ ఛానల్ ద్వారా. ఎందుకంటే ప- పది మంది చూస్తారు కాబట్టి పది మంది ఉమెన్స్ ఏంటి అసలు what is what we are doing అనేది వాళ్ళు వచ్చి చూస్తారు కాబట్టి సో డెఫినెట్ గా I invite you.
Thank you madam, thank you so much. So కళాకారులు అందరికీ చాలా ధన్యవాదాలు. మీకు కూడా మేడం, చాలా మీకు ఇది వెయ్యాలి అంటే చాలా ఓపిక ఉండాలా.
Thank you so much.
సో మీ పెయింటింగ్స్ అన్ని చాలా బాగున్నాయి.
టీవీలు చూడొచ్చు, కానీ టీవీ చూస్తూ కూడా మన పని మనం చేసుకుంటూ ఉండాలి. అంటే కంప్లీట్ గా దానికి అడిక్ట్ అయిపోకుండా మన పని మనం చేస్తుంటే మనం కూడా మైండ్ రిలాక్స్ ఉండాలి. సో మనం ఎంజాయ్ చేయొచ్చు. సో ఎంజాయ్ చేస్తున్నామంటే మనం ఈ ఆర్ట్స్ నేర్చుకుంటూ కూడా మనం ఎంజాయ్ చేసుకోగలుగుతాం కదా. ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండాలి, మైండ్ ఫ్రెష్ గా ఉంటది, మనకు ఒక విద్య వస్తుంది. సో అది నేను ప్రతి ఉమెన్ కి ప్రతి పిల్లలకి చెప్పేది అదే.
సో మీరు భారతి కళా సంఘంలో ప్రెసిడెంట్ అన్నారు కాబట్టి ఆ మీరు లేడీస్ కి ఏమైనా చెప్పగలుగుతారా? అంటే ఇప్పుడు చాలా మంది వాళ్ళ టాలెంట్ ఉన్నా సరే వాళ్ళ ఇంట్లోనే ఉండిపోతున్నారు. చాలా మంది ముందుకు రావడానికి ఏదో ఫ్యామిలీ సపోర్ట్, ఇంకా ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ ఏదో ఉండొచ్చు. అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్ప చెప్పాలనుకుంటున్నారు?
అంటే ప్రతి వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్ ఇది. ఇప్పుడు ఈవెన్ నేను కూడా చాలా ఫేస్ చేస్తున్నాను. దానికంటే నేను నాకు నేనుగా కష్టపడి స్టూడెంట్స్ కి చెప్తూ అట్లా నేను కమర్షియల్ అస్సలు వెళ్ళను, వెళ్ళొద్దు కూడా ఎవరు కూడా విద్యా బోధన దీంట్లో.
జెన్యున్ గా నేర్పిస్తూ మనకు వచ్చిన కష్టాలు అంటే మన అంటే డిపెండ్ అవ్వకుండా మన ఖర్చు మనం బే చేసుకునేంత స్థాయికి వస్తే చాలా అనిపిస్తుంది అండి. ప్రతి ఉమెన్ కి కూడా నేను అదే చెప్తాను, డిపెండ్ అవ్వద్దు. డిపెండ్ అవ్వకుండా ఏదో ఒకటి పని, అందరికీ ఏదో ఒకటి వస్తుంది, టైలరింగ్ వస్తుంది, ఫ్యాషన్ డిజైనింగ్ ఉంటుంది. ఎవరి కళల్లో వాళ్ళు టాప్ గోల్ ఒకటి పెట్టుకుని ఆ రేంజ్ కి వెళ్ళిపోవాలి. అంటే గోల్ అంటూ ఉంటే కదా మనకు దారి దొరుకుతుంది.
అవును అవును.
అంటే సపోర్టర్స్ కూడా మనకి ఎవరో ఒకళ్ళు హెల్ప్ చేస్తారు, హెల్ప్ చేయకుండా ఉండరు. అలానే మనం ఎవరిని చీట్ చేయొద్దు. దాన్ని అంటే నెగటివ్ గా వెళ్లకుండా పాజిటివ్ గా వెళ్తే మనకి మంచి హైప్ ఉంటుందండి.
ఇప్పుడు ఈ కళారంగంలో ఉన్న వాళ్ళకి, రాబోయే వాళ్ళకి, కాబోయే వాళ్ళకి మీరు ఏమైనా చెప్పాలి అనుకుంటే?
సమయపాలనతోటి ఒక అడుగు ముందుకే వేయాలి కానీ వెనక్కి వెళ్ళొద్దు. ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కొని ముందుకు వెళ్ళండి అంతే. ఉమెన్ ఛాలెంజింగ్ ఉంటే ఏదైనా సాధిస్తాము. ఇప్పుడు నాకు కంప్లీట్ నాకు బిఫోర్ మ్యారేజ్ నాకు అసలు ఏం తెలీదు. సో ఒక ఆర్ట్ మీద ఉండే ప్యాషన్ తోటి ఎన్ని కష్టాలు వచ్చినా నేను అదన్నీ ఓవర్కమ్ చేసుకుంటూ మళ్ళీ ఒక్క స్టెప్ బై స్టెప్ వస్తే ఇప్పుడు హైయెస్ట్ వరల్డ్ కార్డ్ హోల్డర్. అది దాని వెనక కృషి ఉంటది. అంటే డే అండ్ నైట్ అంటే దాని గురించి ఆలోచన ఉండాలి, దాని గురించి మనం ఎఫర్ట్ పెట్టాలి, మెటీరియల్ సమకూర్చుకోవాలి, అన్ని చూసుకుంటే మనకంటూ మనకు ఒక దారి దొరుకుతుంది. మనం టాప్ లో ఉండే ప్రయత్నం చేస్తాము. అంటే గోల్ ఒక టాప్ లో ఉండాలని అనుకుంటేనే మనకి మంచి దారిలో దొరుకుతాయి, మంచి ఫ్రెండ్స్ దొరుకుతారు, ఫ్రెండ్స్ హెల్ప్ ఉంటుంది, అట్లా వెతుక్కుని వెళ్ళొచ్చు.
సో ఇంకా మీరు ఈ వచ్చే జనరేషన్ కి మంచి ఇన్స్పిరేషన్ లా ఉన్నారు మేడం. మీరు ఇన్స్పిరేషన్ అవ్వాలి కూడా. ఇంకా చాలా మందికి మీలాంటి లేడీస్ చాలా మంది బయటికి రావాలి. సో చాలా మంది వెనక్కి పడి ఉంటున్నారు. సో అందరు అలా ఉండకండి. కాసుల పద్మావతి గారిని చూడండి, అసలు ఎన్ని గిఫ్ట్స్, ఎన్ని అవార్డ్స్, ఎన్ని పెయింటింగ్స్, వా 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 అనిపిస్తుంది నాకైతే. ఆ మేడం, మీకు ఇట్లా మా కోసం ఇంత సమయం ఇచ్చినందుకు చాలా చాలా thank you so much madam.
Thank you so much. మీకు కూడా నా ఇంటర్వ్యూ, నా టైం అంటే మీ టైం నేను తీసుకున్నాను, నా టైం మీరు తీసుకున్నారు. సో ఇది మంచి పది మందికి ఉపయోగపడాలి ఈ ఇంటర్వ్యూ. అంటే ఏం లేదు, టైం సమయ పాలన అనేది ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు అనేది నా మెయిన్ కాన్సెప్ట్. నేను అదే ఫాలో అవుతాను. మా డాడీ అదే చెప్తారు, టైం టైం మెయింటైన్ చేయాలని చెప్పి. సో అది ఫాలో అవుతున్నాను. సో ప్రతి వాళ్ళు కూడా సమయ పాలన అనేది ఉంటే ఏదైనా ఒకటి సాధించవచ్చు. I'm very thankful to you all. Thank you. This is my world.
So కాసుల పద్మావతి గారితో మాట్లాడడం జరిగింది కదా. సో నెక్స్ట్ మనం మీ ప్రతిభ నా అన్వేషణ రెండో వ్యక్తిని కూడా కలుద్దాము త్వరలో. So please subscribe to my channel.
Subscribe the channel.
Thank you madam, thank you so much.
Yeah yeah.
Stay tune. Thank you all.